ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ కోనసీమ అమ్మాయిని. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మైసూర్ బోండా ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థములు మనకి పెరుగు అండ్ మైదా అండ్ కొద్దిగా వంట సోడా, సాల్ట్ వేసుకుని మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పెరుగు అండ్ మైదా వేసి కలుపుతున్నాను. కొలతలతో అయితే 2 కప్పుల మైదా, 1 కప్పు పెరుగు తీసుకోవాలి. చూడండి, నేను కొద్దిగా కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. అదేవిధంగా మనము కొంచెం వాటర్ కూడా వేసుకుని బాగా కలపాలి ఫ్రెండ్స్. పిండి అయితే చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్గా రావాలి. చూడండి, నేను ఈ విధంగా కలిపినట్టు రావాలి. వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసుకుని ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇప్పుడైతే కలిపిన పిండిని అరగంట సేపు తర్వాత మనము తీసుకుని మరలా నేను కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుతున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఇంకా మెత్తగా అయ్యేలాగా, పిండిని సాఫ్ట్ అయ్యేలాగా కలుపుకుందాము. అదేవిధంగా చూడండి, నేను ఫస్ట్ టైం బజ్జీ అనేది వేస్తున్నాను. చాలా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేడెక్కింది. నేను తీసుకున్న ఆయుధాలు ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆయిల్ వేడయింది. ఇప్పుడైతే నేను బజ్జీ వేస్తున్నాను. ఆయిల్ పీల్చకుండా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, నేను వేసినవి. ఇది రెండో ఆయిల్ కూడా వేసాను నేను. ఈ పిల్లలకు బజ్జీలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా వాడు ఎంత హ్యాపీగానే ఫీల్ అయ్యాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.